ఇది లేటెస్ట్ ప్రొసీడింగ్స్ అండి, ఈరోజు వచ్చింది. ముందంటే ఈ నెల 20 తేదీన అంటే రేపు వెరిఫై సర్టిఫికేట్లు వెరిఫై చేసే టీంకు ట్రైనింగ్ ఉంటుంది అనమాట. సో రేపు ట్రైనింగ్ అయిపోతే ఎల్లుండి నుంచి సర్టిఫికేట్ల వెరిఫికేషన్, అంటే ఈ నెల 21వ తేదీన సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ఉంటుంది. సో ఈలోపు ఎప్పుడైనా at any time merit list release చేయొచ్చు. వెంటనే సెలక్షన్ లిస్ట్ కూడా వస్తుంది, డైరెక్ట్గా సెలక్షన్ లిస్టే ఇస్తారు ఇంకా. సో ఎల్లుండి అనగా 21వ తేదీన మనకు సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ఉంది. అభ్యర్థులందరూ సర్టిఫికేట్లు జాగ్రత్తగా సిద్ధం చేసుకొని ఒక్కొక్కటి ఒక 4 సెట్ల జిరాక్స్లు రెడీ చేసుకొని పెట్టుకుంటే ఎలాంటి టెన్షన్ లేకుండా ఉంటుంది. అండ్ వెరిఫికేషన్ వెళ్ళేటప్పుడు కూడా వెంట ఒక మనిషిని తీసుకెళ్తే బెటర్, ఏదైనా జిరాక్స్లు అవసరమైతే వాళ్ళు మనకు ఉపయోగపడతారు. కాబట్టి అభ్యర్థులందరూ సిద్ధంగా ఉండండి, ఎక్కువ టైం లేదు. ఇంకా ఈరోజు లేదా రేపు ఖచ్చితంగా మెసేజ్లు వస్తాయి అందరికీ DSC సర్టిఫికేట్ల వెరిఫికేషన్ గురించి. సో అక్కడ మనము జాగ్రత్తగా ఉండాలి. ఇది దానికి సంబంధించిన మెసేజ్ మనకు వాట్సాప్లో. ఇది అన్ని గ్రూపుల్లో, టీచర్స్ గ్రూపుల్లో ఫార్వర్డ్ అవుతున్నాయి, వేరే వాళ్ళ గ్రూపుల్లో కూడా వచ్చిండొచ్చు. సో అదే అండి దీని ప్రక్రియ గురించే ఈ మెసేజ్. ఇక్కడ ఇంకొక మ్యాటర్ ఏంటంటే అదే స్కోర్ కార్డులు, ఫైనల్గా స్కోర్ కార్డులు టెట్లో మార్కులు ఏవైనా సరిచేసినవి ఉంటే నిన్నటి వరకు అవకాశం ఇచ్చారు కదా, వాటిని కూడా సరిచేసి ఫైనల్గా టెట్ మార్కులను మొత్తము స్కోర్ కార్డులను రిలీజ్ చేశారు పాఠశాల విద్యాశాఖ వారు, DSC వాళ్ళు. నెక్స్ట్ ఇంకా జిల్లాల వారీగా జాబితాలు ప్రకటించి సర్టిఫికేట్ల పరిశీలనకు అభ్యర్థులను ఆహ్వానిస్తారు. ఇవి మెసేజ్లు వస్తాయండి, ఖచ్చితంగా ఎవరెవరు సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి మెసేజ్లు వస్తాయి. ఆ మెసేజ్లు చూసుకొని మనము అక్కడ వెరిఫికేషన్ సెంటర్కి వెళ్ళాల్సి ఉంటుందండి. అలాగే మొత్తం జాబితా సిద్ధం చేసి సెప్టెంబర్ నెల మొదటి వారంలోపు జాబితాలను సిద్ధం చేస్తారు. అలాగే రెండవ వారంలోన పోస్టింగ్లు ఇస్తారు. అంటే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిన తర్వాత మనకు ఫైనల్గా తుది జాబితాలను విడుదల చేసి ఇంకా సెలక్షన్ లిస్టు పెట్టి డైరెక్ట్గా పోస్టింగ్లు ఆర్డర్స్ ఇస్తారు. నాకు తెలిసి సెప్టెంబర్ మొదటి వారంలోనే ఇవ్వచ్చు. చివరి I mean teachers day ఉంది కదా, ఆ రోజు ఇవ్వచ్చండి. సో అభ్యర్థులు సిద్ధంగా ఉండాలి.
అయిపోయి.